హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ షాప్కి వెళ్ళి కొన్ని చికెన్ లివర్స్, కొన్ని ఎగ్స్ అయితే తీసుకొచ్చాను. చూడండి ఎలా ఉన్నాయో. వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం వాటర్ పోసి నీట్గా కడిగి క్లీన్ చేసుకుంటున్నాను. తర్వాత స్టవ్ పైన బాండీలు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేస్తున్నాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకొని పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేస్తున్నాము. తర్వాత 2 టమోటాలు కట్ చేసి అందులో వేసుకొని కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకుంటూ ఫ్రై చేస్తున్నాము. అల్లం పేస్ట్ బాగా వేగిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి బాగా కలుపుతున్నాము. తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ లివర్స్, కొంచెం చికెన్ కూడా అందులో వేసి బాగా కలుపుకుంటున్నాము. చికెన్ మొత్తం ఆనియన్స్ టమోటాలో బాగా మగ్గిన తర్వాత అందులోకి కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు వేసుకుంటున్నాము. తర్వాత ఉప్పు, కారం, పసుపు ముక్కలు కలిసేటట్టు బాగా కలుపుకొని కొంచెం ఉడికిన తర్వాత అందులో వాటర్ యాడ్ చేసుకుంటున్నాము. చికెన్ అయితే ఉడుకుతుంది. మా ఇంటి దగ్గర పుదీనా వేసి ఉంటే కొంచెం కోసుకెళ్తున్నాను. తర్వాత అందులోకి లివర్స్తో పాటు తీసుకొచ్చిన కొన్ని గుడ్లు వేసి చికెన్ మసాలా, గరం మసాలా వేసి బాగా కలుపుకుంటున్నాను. Okay friends, chicken liver fry అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా పుదీనా, కొత్తిమీర వేసి ఇంకా దించేసుకుందాం. తర్వాత ప్లేట్లో కొంచెం అన్నం, చికెన్ కర్రీ వేసుకొని 2 ముద్దలు కలుపుకొని తిన్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది. చికెన్ లివర్ కూడా బాగా ఉడికింది. ఫ్రెండ్స్, నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.